నిన్ను ఆరాధించే భాగ్యాన్ని నాకును మాకును అందరికీ ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు. చదవబడిన లేఖనాన్ని మీరు ఆశీర్వదించండి. నాతో మాతో మా అందరితో మాట్లాడమని, వినే చెవులు గ్రహించగల మనస్సు మనందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చదువుకున్న లేఖన భాగము, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి అన్నమాట మనం చూసుకున్నాం. ఇక్కడ ఎవరి గురించి వ్రాయబడిన మాట? యోహాను గురించే మాట్లాడుతున్న మాట. అతడు అంటే యోహానే మండుచు, పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయిస్తున్న మాట ఏంటంటే అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏమండి? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఆయన పరిచర్య మొదలుకొని పరిచర్య అంతం వరకు ఆయన మండుచూనే ఉన్నాడు. ఆయన ప్రారంభం నుంచి ఆయన మండుచూనే ఉన్నాడు. ఆయన మంట ఇప్పుడు తగ్గిపోయిందని బైబిల్ చెప్పలేదు కదా. ఆయనలో ఉన్న మంట ఇప్పుడు, మంట అంటే అండి, ఆయనకి ఏ మంట ఉందో తెలియదు కానీ ఆయన మండుచున్నాడు అనే మాట ఉంటుంది. మండితేనే ప్రకాశిస్తాం, మండితేనే. మత్తయి సువార్తలో 5:16 అనుకుంటాను వ్రాయబడిన మాట ఏంటంటే, పరలోకమందు
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
పరలోకమందున్న మీ తండ్రిని
వెలుగును ప్రకాశింప నీవుడి. దీపం వెలుగు వేరు, మండుచున్న మంట వెలుగు వేరు. అది ప్రకాశించుచున్నది, ఇది కూడా. కానీ ఈ మంట కంటే ఆ మంట తక్కువే. Praise the Lord. అతడు వెలుగుతూ ఉన్నాడు అని అంటే బాగుంటుంది, అతడు వెలుగుతూ కనిపెడుతున్నాడు అని అంటే బాగుంటుంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అలా రాయకుండా ఆయన మండుచున్నాడంట.
హల్లెలూయా.
ఏమవుతున్నాడు? ఆయన మండుచున్నాడండి.
ఆ మంట కొంతవరకు వచ్చింది, ఆ తర్వాత తగ్గిపోయింది అని లేదు. ఆ మంట ఇంతవరకు ఉంది, అంతవరకు ఇంకా లేదు అండి. ఈ 10 మంది కన్యకులు ఇందాక మీకు చెబుతున్న మంట ఏంటంటే ప్రభు కొరకు ఏదో ఒకటి చెయ్యాలని. మనకు ఒక మంట ఉంటుంది కదా, అత్తను చూస్తే మండుచున్నట్టుంది అంటారు కదా. ఏంటి? కోపము, ఆవేశము, పగ, దానిని కడుపులో మంట అంటాం కదా. ఎవరైనా ఏదైనా కొంటే మంట అంటారు కదా. మాకు అవి లేదండి అన్నట్టు అలా చూస్తున్నారు కదా. యోహానుకున్న మంట అది కాదండి. ప్రభు కొరకు ఏదో ఒకటి చెయ్యాలి, నశించుతున్న వారికి ఏదో ఒకటి ప్రభు చెంతకి నడిపించాలి. ఒక్క ఆత్మైన ప్రభు చెంతకి నడిపించ, సువార్త ప్రకటించాలి, సరైన మార్గంలో నడిపించాలి. ఆయన వస్తున్నాడు కాబట్టి మార్గాన్ని సరళము చేయాలని ఒక మంట ప్రారంభం నుంచి చివరి వరకు ఆ మంట ఉంటూనే ఉందంట. అది నేను చెప్పింది కాదు, ఇంకెవరు చెప్పింది కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన గురించి సాక్ష్యం చెబుతున్నమాట. అతడు మండుచున్నాడు అనమాట. Praise the Lord. ఆ మంట మనలో ఉండాలి, ఆ మంట నాలో. మంట అంటే ఏంటంటే ఇంకా అతను ఆరిపోలేదు అని. ఆరిపోయిన తర్వాత మిగిలేది బూడిదే కదా. ఆయన ఆరిపోలేదు, ఆయన మండుచూనే ఉన్నాడు. Praise the Lord. నేను అనుకుంటాను మొదట్లో ఉన్న మంట మనలో లేదు కదా. మారు మనసు పొందేటప్పుడు ఉన్న మంట మనకి లేదు కదండి. అప్పుడున్న ప్రార్థన జీవితం ఇప్పుడు లేదు కదా సార్. అప్పుడున్న ఆసక్తి ఇప్పుడు లేదు కదా మనకి. అప్పుడున్న పరిశుద్ధమైన జీవితం, దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలని ఒక మంట ఇప్పుడు లేదు కదా. కానీ పరిశుద్ధాత్మ దేవుడు యోహాను గురించి చెబుతున్న మాట, అతడు మండుచున్నాడు అని. Praise the Lord. ఆ మొదటి మంట ఎలా ఉండేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, మారు మనసు పొందినప్పుడు ఆ మంట ప్రార్థన చేయాలని, సువార్త ప్రకటించాలని, ఆత్మను రక్షించాలని ఆ మంట నీలో ఎలా ఉండేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆ మంట ఇప్పుడు లేదు కదా. నేనంటాను 26వ సంవత్సరము అదే మంట మరలా వచ్చేయాలి. అలా మనం మండాలి, ప్రభు కొరకు మండాలి, పరిచర్య కొరకు మండాలి, సువార్త కొరకు మనం మండాలి. Praise the Lord. మంట లేని పొయ్యిలో ఏమవుద్ది తెలుసా? పిల్లి కూర్చోద్దు, సామెత అది. ఈగలు వాళ్తాయి. ఏంటి? ఈగలు వాళ్తాయి, చీమలు వస్తాయి. మండుతూ ఉంటే వస్తాయా? ఎందుకు సమస్య, ఎందుకు కష్టాలు, ఎందుకు ఇబ్బందులు, ఎందుకు ఈగలు వాళ్తున్నాయి? మంట ఆరిపోయింది కాబట్టి. ఆరిపోయింది కాబట్టి మనం పాడుకుంటున్నాం. ఆరిపోయినా చెప్పండి, పాడరే. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలో నైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. భక్తుడు పాడుతున్న మాట, ఆయన ఒక్కసారి వెలిగిస్తే అది సుడిగాలిలైనా జడివానలైనా అది ఆరిపోదయ్యా. Praise the Lord. నిజంగా ఈరోజు ఆరిపోయాం కదా, పరిశుద్ధతలో ఆత్మీయతలో ఆరిపోయాం కదా, భక్తిలో తగ్గిపోయాం కదా, మంట తగ్గిపోయింది కదా. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘానికి దేవుడు మాట్లాడుతూ ఏమన్నాడు? ఒకప్పుడు ప్రేమ అనే మంట నీలో ఉండేది, అందరినీ ప్రేమించాలని, శత్రువుని సైతం ప్రేమించాలని ఆ మంట నీలో ఉండేది. ఇప్పుడు అది తగ్గిపోయింది, ఆ మంట ఇప్పుడు లేదు. మొదటి మంటలోనికి వెళ్తే బాగున్ను, ఆ మండుచున్న అనుభవంలోనికి వెళ్తే బాగున్ను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా ఆశ కోరిక మరలా ఆ మండే స్థితికి వెళ్ళిపోవాలి. మండే కదయ్యా, ఏ కదయ్యా? పాడట్లేదు నేను, లిరిక్స్ మారిస్తే పాడట్లేదా? Praise the Lord. ఒక తీర్మానంలోనికి వచ్చాం కదా, నేను కూడా ఫలించాలని. మొదటి వాక్యం, నేను మండాలి. Praise the Lord. ఏంటండి? నేను దేని కొరకు? దేవుని కొరకు, సువార్త కొరకు, పరిచర్య కొరకు. Praise the Lord. అతడు మండుతున్నాడు కాబట్టి ప్రకాశిస్తున్నాడంట. ఆయన మండుతున్నాడు కాబట్టి వెలుగునిస్తున్నాడు. మంట ఆరిపోతే ఈ మంట అలా మండుతూ ఉండంటే, మంట అనగానే కొన్ని కట్టెళ్ళు పేరిస్తే మంట అవుద్ది. ఒకే కర్ర కానీ ఒకే పుల్ల కానీ పెడితే అందులో మంట ఏం చెయ్యాలి? పేరిస్తే అది మండుతూనే ఉంటుంది. ఆరిపోతుంటే మళ్ళీ ఏమేయాలి? ఆరిపోతుంటే మళ్ళీ ఏమేయాలి? మాకు గ్యాస్ స్టవ్ తప్ప నాకు ఏమీ తెలియదు అంటారేమో.
ఇది దేనికి సాదృశ్యం అంటే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. Praise the Lord. మనమందరము సహోదరులం కదా, మనం ఏసు రక్తంలో కడగబడిన వారం కదా, ఏసు బిడలము కదా మనం. కాబట్టి మనలో ఏముండాలంటే ఐక్యత. ఎప్పుడైతే ఐక్యత ఉంటుందో, ఎక్కడైతే సహవాసం ఉంటుందో అక్కడ మంట ఉంటుంది. Praise the Lord. అగ్ని జ్వాలలంటే నాలుకలు విభజించబడి వచ్చినట్లు కదా మొదటి సంఘంలో మనం చూస్తాం. అగ్ని అభిషేకం వారి మీదకి వచ్చింది అని కదా మనం చూస్తాం. ఈ అగ్ని అభిషేకము రావడానికి కారణము వారు ఏక మనసుతో ఎడతెగక అన్నమాట ఉంటది. Praise the Lord. మండుచున్న కట్టెల నుంచి ఒక పుల్ల బయటికి తీసేయండి అండి, బయటికి తీస్తే ఏమవుద్ది? ఖచ్చితంగా ఆరిపోద్ది. సహవాసం నుండి బయటికి వెళ్తే ఖచ్చితంగా ఆరిపోతాం. ఆరిపోకుండా మండుతూ ఉండాలి అని అంటే మన సహవాసంలోనే ఉండాలి. Praise the Lord. ఆ గుంపులోనే ఉండాలి, ఐక్యతలోనే ఉండాలి, సంఘంలోనే ఉండాలి. Praise the Lord. ఆ మంట మనలోనికి రావాలి, ఆ కసి మనలోనికి రావాలి, ఆ రోషం మనలోనికి రావాలి. Praise the Lord. మీరు చాలా సందర్భంలో పాడుతూ ప్రార్థన చేస్తున్నారు కదా, ప్రభువా రక్షించబడాలి. హోల్నైట్ ప్రేయర్లో కూడా ప్రభువా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షించబడాలి అని ప్రార్థన చేశాం కదా. ప్రార్థన చేశామా లేదా? సువార్త ప్రకటించే అవకాశము లేదు, కానీ వారు ఆకర్షించబడాలి అని అంటే, వారు మళ్ళా రావాలంటే, సంఘానికి రావాలంటే, ప్రభు చెంతకు రావాలంటే ఏం చేయాలి తెలుసా? సువార్త ప్రకటించడం ఒక వంతు అయితే మనం మండితే ఆకర్షించబడతాం. నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనము ఏం చూస్తామంటే ఒక పొద మండుచూ ఉన్నదంట. ఒక పొద మండుచూ ఉన్నది కాబట్టి మోసే అటువైపుగా వెళ్ళి అది చూసి, ఈ పొద ఎలా మండుచున్నది, కాలిపోలేదు అని అటువైపుగా మళ్లించబడ్డాడు మోసే. దేవునికి స్తోత్రం. అదే మంట లేకపోతే, అదే అగ్ని లేకపోతే, అలా పచ్చగా అదే ఆ పొద అలాగే ఉండిపోతే మోసే అటువైపుగా ఆకర్షించబడే అవకాశమే లేదు. అది మండుచున్నది కాబట్టి, మండుచున్నది కానీ అది కాలిపోలేదు కాబట్టి ఈ వింత ఏమిటి అని అటువైపుగా ఆకర్షించబడ్డాడు మోసే. దేవునికి స్తోత్రం. మనం కూడా మండితే అనేక మంది ఆకర్షించబడతారు. ఇక్కడ యోహాను సువార్తలో వ్రాయబడిన మాట 35వ వచనంలో ఏంటంటే, అతడు మండుచు ప్రకాశించుచున్నాడు అన్నమాట. మీరు అతని వెలుగులో
ఉండి
మీరు ఆయన వెలుగులో కొంతకాలం ఉండి ఆనందించారన్నారు. Praise the lord, హల్లెలూయా. ఆయన మండినందుకు కొంతమంది ఆనందించారంట. Praise the lord. ఆ మంట అంటే ఇందాక నుంచి ప్రభు కొరకు ఏదో ఒకటి చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి, ఆత్మీయంగా ఉండాలి, పరిశుద్ధంగా. స్తోత్రం. ఈ రోషం అందరికీ ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన అంటాడు, అందరూ నీ బలిపీఠమును తోసేసి, నీ ప్రవక్తలు చంపేసి, నీకు దూరం అయిపోతే నేను ఒక్కడినే మిగిలి ఉన్నానని ఏలియా మాట్లాడుతున్నమాట. రోషము కలిగి నేను ఒక్కడినే మిగిలి ఉన్నానమాట. ఒకసారి మీరు చదువుతారు రాజులో 19వ అధ్యాయం, మొదటి రాజులు 19వ అధ్యాయం 10వ వచనంలో, అతడు ఇజ్రాయేలు వారు నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవర్తనలు ఖడ్గము చేత హతము చేసిరి.
ఇశ్రాయేలు వారు నీ బలిపీఠములను నీ ప్రవక్తలను సైన్యములకు
సైన్యములకు అధిపతియగు దేవుడు నాకు యెహోవా కొరకు ఇటు మహారోషము గలవాడై నేను ఒక్కడిని అంటాడు.
నాకు యెహోవా మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే
Praise the lord, హల్లెలూయా. ఇతను రోషం ఏంటి? ఇతని రోషం ఏంటి? నశించిన వారికి ప్రభు చెంతకు
నడిపించాలి.
దేవుని వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి మరలా దేవుని యొద్దకు తీసుకుని రావాలని ఒక మంట దేవునికి ఇస్తుంది, ఒక రోషం. Praise the lord, హల్లెలూయా. ఈ 2026వ సంవత్సరము ఎవరైతే పోగొట్టుకున్నాం వారందరినీ మనం రప్పించుకుందాం. Praise the lord. మొదట మన సంఘంలో ఉన్న వారిని ప్రభు చెంతకు నడిపిద్దాం, మన విశ్వాసులను ప్రభు చెంతకు నడిపిస్తాం, మన బిడ్డల్ని మనం ప్రభు చెంతకు నడిపిద్దాం, మన కుటుంబంలో ఉన్న వారిని ప్రభు చెంతకు నడిపించాం. ఈ టార్గెట్ పెట్టుకోవాలా. ప్రభు మన కుటుంబంలో ఉన్న వారిని మొదట రక్షించకపోతే బయట వారిని మనం రక్షించలేం. Praise the lord. ఎంతమంది రాకుండా ఉండిపోతున్నారు, ఎంతమంది సంఘానికి రాకుండా, సహవాసానికి రాకుండా ఆగిపోతున్నారు. వీరి పట్ల మనకు బాధ్యత ఉండాలి కదా. వీరి పట్ల మనకు రోషం ఉండాలి కదా. ఎలాగైనా ప్రభు చెంతకి నడిపించడం, ఎలాగైనా ఒక ఇల్లు సంపాదించాలని ఒక కసి ఉంటది. ఎలాగైనా ఒక ఆత్మ సంపాదించాలని కూడా కసి ఉండాలి కదా. దానినే పరిశుద్ధాత్మ దేవుడు మంట అన్నాడు. Praise the lord. ఈ మంట మండుతా ఉంటే అనంట అక్కడ యిర్మీయా 29లో ఏమని ఉంటదంటే, నేను ఆయన గురించి మాట్లాడను, నేను ఆయన గురించి చెప్పను, నేను సువార్త ప్రకటించను అని నేను అనుకున్నాను. కానీ నాలో ఒక మంట అగ్ని వలె మండుచున్నది కాబట్టి నోరారా ప్రకటించానంటారు. దేవునికి స్తోత్రం. ఈ మంట నాలో ఉంటే, ఈ మంట మనలో ఉంటే మనము మాట్లాడము అనుకున్నా సరే తీస్తారా? 29 లేదా? 20 అధ్యాయము 9వ వచనం లేదా?
ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా.
ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా, అది నా హృదయంలో అగ్ని వలె మండుచు నా ఎముకలలో మోయబడి ఉన్నట్లు ఉన్నది.
అది నా హృదయంలో అగ్ని వలె మండుచు నా ఎముకలలోనే మూయబడినట్లున్నది.
నేను ఓర్చి ఓర్చి
నేను ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు.
చెప్పక నేను మానలేదన్నాడు. Praise the Lord.
హల్లెలూయా.
నేను చెప్పకూడదు, నేను వాక్యము ప్రకటించను, నేను రాను, నేను సువార్త ప్రకటించను అనుకున్నాను, కానీ నాలో ఒక మంట ఉన్నది. Praise the lord, హల్లెలూయా. ఆ మంట ఏం చేసిందంటే, ఏదైతే చేయకూడదు అనుకున్నానంటే సువార్త విషయంలో ఆ భారము చేయకుండా ఉండలేకపోయాను అంటాడు. Praise the lord. ఆ మంట మండుతూ ఉంటే ఖచ్చితంగా మీరు పరిచర్య చేస్తారు, ఖచ్చితంగా మీరు ప్రార్థన, ఆ మంట మండుతూనే ఉంటుంది. Praise the lord. పరిశుద్ధాత్మ దేవుడు యోహాను గురించి ప్రకటిస్తున్న చెబుతున్న మాట, అతడు మండుచు ప్రకాశిస్తున్నాడు.
ప్రకాశించు దీపము వలె ఉండెను.
Praise the lord, హల్లెలూయా. నీవు నేను ప్రభు కొరకు మండితే అనేక మంది వస్తారు. ప్రభు కొరకు పరిశుద్ధంగా జీవించాలని మనం మండితే అనేక మంది నిన్ను చూసి వస్తారు, నీ ప్రవర్తన చూసి వస్తారు, నీ ప్రేమను బట్టి వస్తారు. Praise the lord. అది ప్రేమ కావచ్చు, అది పరిశుద్ధత కావచ్చు, ఆత్మీయత కావచ్చు, ప్రార్థన కావచ్చు, ఇంక ఏదైనా కావచ్చు. అది మంట అన్నాడంటే కసి ఉండాలి. Praise the lord. యుద్ధం చేస్తున్నారండి అందరూ, సైనికులు అందరూ ఉన్నారండి. ఓ గొలియాతు ఒక్కడే ఏదోదో మాట్లాడుతుంటే అందరూ భయపడి వెనక్కి వెళ్ళిపోతుంటే ఆ ఒకే ఒక వ్యక్తి, ఒకసారి మీరు చూస్తారా, ఒకే ఒక వ్యక్తి 18వ అధ్యాయం, సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 26వ వచనంలో ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, అతడు తిడుతున్నాడంట, ఇజ్రాయేల్ ప్రజల్ని తిడుతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు ఒక
సౌలు సేవకులు ఆ మాటలు దావీదునకు తెలియజేయగా తాను రాజునకు అల్లుడు కావాలని కోరిక గలవాడై.
నేనేం చెప్పాను?
మొదటి సమూయేలు 18:26.
18:26. Praise the lord. 17వ అధ్యాయము, 17వ అధ్యాయము 26వ వచనం.
దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు?
దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు?
ఎంతటి వాడు? వాణ్ణి చంపి ఇశ్రాయేలీయుల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద
మంచులందరూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇతడు సైన్యంలో ఉన్నాడండి, సైన్యంలో చేరాడా? ఇతడు సహస్రాధిపతియా? లేకపోతే ఏమన్నా ఇంకా ఏమీ లేదు కదా, ఏమీ లేదు. ఒక బాలుడు, ఒక పిల్లవాడు సైన్యంలో చేరడానికి కూడా ఇంకా అప్పటి వరకు అవకాశము లేదు కదా. తన ముగ్గురు అన్నలు ఏమో యుద్ధరంగంలో ఉన్నారు, ఈడు మాత్రం గొర్రెలు కాస్తూ ఉన్నాడు. రే ఎల్రా, ఇది తీసుకెళ్ళి ఇచ్చేసి మీ అన్నలు ఎలాగున్నారో ఒకసారి చూసుకొని రారా అని తండ్రి పంపిస్తే వచ్చాడు.
అది 40 రోజులు ప్రతిరోజు ఇలాగనే అంటున్నాడంట, రే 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 మీలో ఒక్కడుంటే రండ్రా అని వారు దేవుణ్ణి పేరిట దూషిస్తున్నాడంట, శపిస్తున్నాడంట. ఇలా శపిస్తుంటే ఎవరికి మంట లేదు సార్, ఎవరికి రోషం లేదు సార్. ఈరోజు సువార్త కొరకు ఎంతో మంది దెబ్బలు తింటూ ఉంటే, ఎంతో మంది చనిపోతుంటే, ఎంతో మంది నాశనం అయిపోతుంటే, ఎన్నో చర్చిస్లు పడగొడుతూ ఉంటే మనలో మంట లేదు సార్, సంఘంలో మంట లేదు, ఎక్కడో జరుగుతుంది కాబట్టి మనకెందుకు, ఎక్కడో జరిగితే మనకి ఏమి నష్టము అన్నట్టు మనం ఏ రోషం లేకుండా, ఏ మంట లేకుండా, ఏ బాధ లేకుండా సంఘం కూర్చుంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా కార్యము చేయట్లేదు. హల్లెలూయా. ఎక్కడో జరిగితే కాదు, నీ బిడ్డలనే కదా, స్వరక్తాన్ని ఇచ్చి సంపాదించే సంఘాన్ని కదా జరుగుతుంది. సంఘాన్ని హింస కలుగుతుంటే ఆ మంట నీలో ఉండాలి కదా. Praise the Lord, హల్లెలూయా. అప్పుడప్పుడు మీరు సినిమా చూస్తూ ఉంటారు కదా, ఆ ట్విన్స్ అంట, వారు ట్విన్స్ అంట, ఆడిని అక్కడ కొడుతుంటే వీడికి దెబ్బ తగులుతుంటదంట కదా. సినిమా తెలుసు కానీ ఊ అనట్లేదు అనట్లేదు. ఆడిని అక్కడ జైల్లో కొడుతుంటే ఈడు అంట ఉలిక్కి పడుతుంటాడంట. అది ఎక్కడైనా జరుగుద్దండి? ఎంత ట్విన్స్ అయినా సరే ఆడిని కొడితే ఈడిని దెబ్బ తగులుతుందా? కొన్ని చూశాను, ఆవిడికి జ్వరం వస్తే అయితే ఈవిడికి కూడా జ్వరం వచ్చేస్తుందంట. ఏమో అది నాకైతే తెలియదు కానీ నిజమే. ఒక సాక్ష్యం ఉంది, దేవునికి స్తోత్రం. ఇది కావచ్చు కానీ ఆడిని దెబ్బ కొడితే ఈడిని తగలడం అయితే అలాంటిదైతే లేదు కదా. సరే, నేను అది కరెక్టే అనుకుంటాను, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే అక్కడ దెబ్బ తగిలితే నీవు కూడా స్వరక్తాన్ని యేసు రక్తంలో కొనబడిన వాడైతే నీకు కూడా మంట రావాలి కదా, నీకు కూడా బాధ రావాలి కదా. అక్కడ జ్వరం వస్తే నీకు కూడా సాక్ష్యం విన్నారు కదా. ఒకవేళ రావట్లేదంటే దాని అర్థం ఏంటి? ఆ మంట లేదని కాదు, కాదని. Praise the lord. ఆ యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు సహోదరులు సహోదరులు కదా మనం. ఆ మంట మనలో ఉండాలి కదా. Praise the lord. ఆడు ఎంతగా తిడుతున్నా సరే, ఎంతగా దూషిస్తున్నా సరే, ఏమంటున్నా సరే, ఆ కాస్త కూడా చలనం లేకుండా సైన్యంలో ఉన్నారండి. సైన్యంలో ఉన్నవారికి, ఆర్మీలో ఉన్నవారిని అడగండి, శిఖరంలో ఉన్నా సరే టైంకి ఫుడ్ వెళ్ళిపోద్ది. కాస్ట్లీ ఫుడ్ అండి, మామూలు ఫుడ్ ఉండదు, మామూలు ఫుడ్ ఉండదు. అంతగా అన్ని ఫెసిలిటీ ఉన్నాయి వారికి, ఆర్మీకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ క్యాంటీన్లో కావచ్చు, అన్నిలు కావచ్చు, మీకు 10 రూపాయలకి వచ్చింది వాళ్ళకి 5 రూపాయలకి వస్తాయి. అన్నీ బాగుంటుంది, అన్నీ క్వాలిటీగా ఉంటుంది. ఎందుకంటే దేశం కొరకు వారు ప్రయాసపడుతున్నారు కాబట్టి. Praise the lord. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు పొగడానికి కాదు, ఆర్మీలో ఉన్నారు, స్పెషల్ ఫుడ్ తింటున్నారు కదండి వీళ్ళు. ఆ స్పెషల్ ఫుడ్ తింటూ కూడా జయము జయము అని ముందుకెళ్ళడం, మళ్ళీ జయం జయమని వెనక, ఇది తప్ప ఇంకొకటి లేదు. ఆ ఒక పిల్లవాడు వచ్చి ఆయన చెబుతున్న మాట ఇప్పుడు చదువుకున్న లేఖన భాగం ఏంటి?
జీవము గల దేవుణ్ణి సైన్యమును తిరస్కరించడానికి ఈడేపాటి వాడండి? ఈ రోషం ఉండాలి కదా. ఈ రోషము ప్రభు బిడ్డల్ని కొట్టడానికి వీడు ఏపాటి వాడు అని ఆడ దగ్గరికి వెళ్ళి కర్రలు పట్టుకొని కొట్టడం కాదు కదా మంది. ఏమిటి? ప్రభు పాదాలు పట్టుకుని ఏడవడమే. Praise the Lord, హల్లెలూయా. ప్రభు పాదాలు పట్టుకొని ఏడవగలిగితే ఖచ్చితంగా నా దేవుడు కార్యం చేస్తాడు. ఏలియా చేసింది ఏంటి సార్? దేవునికి దూరం అయిపోతే ప్రజలు తిరగబడుతుంటే ఏలియా చేసింది కర్రలు పట్టుకొని కానీ రాడ్లు పట్టుకొని కానీ ఇంకో పట్టుకొని ఆయన వెళ్ళలేదు సార్, ప్రభు సన్నిధికి వెళ్ళిపోయాడు. Praise the Lord. ప్రభు పాదాల సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంటే, ప్రభు వారు మారాలి నాయన, వారు మరలా తిరిగి రావాలి, యథాస్థాయికి రావాలి, మారు మనసు పొందాలి, మరలా దేవుని సన్నిధికి రావాలని ప్రార్థన చేస్తున్నాడు. అందుకే ఆయన పలికాడు ఏంటంటే, నేను ఒక్కడిని. ఎంతమంది? నేను ఒక్కడినే. Praise the lord. రోషం కలిగి జీవిస్తున్నాను, ఆ మంట నాలో ఉంది అని చెప్పడానికి అవకాశమే ఇప్పుడు లేదు కదా. ఆ మంట దేవుడు నీలో పుట్టించునుగాక. Praise the lord, హల్లెలూయా. మరలా మొదటి మంట మరలా పుట్టించునుగాక. ఇలా ఆరాధన చేస్తుండగా ఆరాధన చేస్తుండగా, అయ్యా మొదటి దినాల్లో నేను చేస్తున్న ప్రార్థన ఎక్కడున్నప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలని ఆ రోషం ఇప్పుడు తగ్గిపోయింది కదా. గ్రూప్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మొదటిలో మనం ప్రారంభం చేసేటప్పుడు ఆసక్తి ఇప్పుడు తగ్గిపోయింది కదా. సంఘంలోనే ఐక్యత ఇప్పుడు తగ్గిపోయింది కదా. సంఘంలో ప్రేమ తగ్గిపోయింది కదా. కుటుంబంలో ప్రేమ తగ్గిపోయింది కదా. ఆ రోషం మనకి రావట్లేదు. మరలా మొదటి ప్రేమకు నేను వెళ్ళాలని, మొదటి మంటలోనికి నేను మరలా వెళ్ళాలని దేవుడు కోరుకునేది అక్కడే ఉండిపోవాలని కాదు. Praise the lord. దావీదును దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడంటే ఆయన అక్కడే ఉండిపోవాలని ఇష్టపడదు. నేను ఎత్తైన కొండకి ఎక్కాలి. Praise the lord, హల్లెలూయా. అయ్యా నేను ఇక్కడే ఉండిపోకూడదు నాయన, ఈ క్రింది స్థాయిలో నేను ఉండిపోకూడదు నాయన, నేను ఎత్తైన స్థాయికి వెళ్ళాలయ్యా, ఆ మొదటి మంట నాకు కావాలయ్యా. Praise the lord. 51వ కీర్తనలో ఏదో పొరపాటు జరిగిన తర్వాత ఆయన ప్రార్థన చేస్తూ ఏడుస్తూ మొరపెడుతున్నాయి. ఏంటి అంటే, అయ్యా మరలా నాకు ఆనందం పుట్టించు అయ్యా, మరలా నాకు ఆనందం పుట్టి రక్షణ ఆనందం నాకు కలుగజేయ్యా, నాకు శుద్ధుడిగా చెయ్యయ్యా, హిమము కంటే తెల్లగా మార్చయ్యా, నీ ఆత్మను నాకు దూరము చెయ్యొద్దయ్యా, మరలా నీ సన్నిధిలో నేను ఆనందించాలి, అనేక మందిని ప్రభు చెంతకు నడిపించాలి అని ప్రభు చెంతకు వెళ్ళి ప్రభు పాదాలు పట్టుకుని ఏడ్చాడు. కాబట్టి ఇతడు నా హృదయానుసారుడైనాడు. Praise the lord. అందరూ బలహీనులే సార్, అందరూ బలహీన, ప్రతి ఒక్కరిలో బలహీనత ఉంటుంది. కానీ ప్రభు పాదాలు పట్టుకొని అది విడిచిపెట్టి ప్రభు సన్నిధికి ఎవరైతే రావడానికి ఇష్టపడతాడో వారిని దేవుడు ప్రేమిస్తాడు. Praise the lord. ఈ మంట ఉండాలి కదా, ఈ మంట ఆ పిల్లవాడు టక్కుమని పడిపోతాడు కదా. మీరు ఎప్పుడైనా చూసారా? పడిపోయి వాడు లేస్తాడు కానీ లేవడం, ఇలా చూస్తుంటాడు అలా మమ్మీ కాసి. ఎందుకు లేపాలి? ఇటు లేస్తాడు, ఇటు లేస్తాడు కానీ లేవడం, ఇలా చూస్తుంటాడు. ఒకడు అలా పట్టుకొని లేపాలి. మన స్థితి కూడా అదే కదా. లేవలేమా? మొదటి మంటకి వెళ్ళలేమా? మన మట్టుకు మనం వెళ్ళలేమండి. ఆ స్థితిలోనికి మనం వెళ్ళగలము. అయినా సరే ఇంకొకరిని ఎదురు చూస్తూ ఉంటాను, ఇంకొకరు లేపాలని, ఇంకొకరు ప్రోత్సహించాలని కాదు. మనమే ఈ సంవత్సరము ప్రైజ్ the lord. యోహానికి ఎవరు ప్రోత్సహించారండి? యోహానుకు ఎవరు ప్రోత్సహించారు? అయ్యా మనం మండాలయ్యా, ఆయన ప్రభు కొరకు మండాలయ్యా, ఈ మంట తగ్గిపోకూడదు, ఈ మంట చివరి వరకు ఉండాలి అని యోహానికి ఎవరు ప్రోత్సహించారు? లేదు కదా, ఎవరు ప్రోత్సహించలేదు. ఒక్కడే మండుతున్నాడు. Praise the lord. ఒక్కడే మండుతున్నాడు కాబట్టి అద్భుతమైన పరిచర్య చేయగలిగాడు. ఏమంటే అరణ్యములో ఇప్పుడు మీటింగ్ పెట్టి అనౌన్స్మెంట్ చేసి పత్రికలు పంచి సౌండ్ సిస్టమ్ పెట్టేసి మంచి కొరియోగ్రఫీ డ్యాన్స్ కానీ స్కిట్స్ కానీ ఏదైనా వేస్తే ఎవరు రావట్లేదండి. అరణ్యములో ఆయన కేకలు వేస్తూ ఉంటే పట్టణం నుండి అనేక మంది వెళ్ళిపోతున్నారంట. దేవునికి స్తోత్రం. అక్కడికి వెళ్ళి ఆయన చెప్పింది, రండి, మీరు యేసయ్యని నమ్ముకోండి, మీకు మేలు జరుగుతుంది, మీకు ఆరోగ్యం వస్తుంది, మీ అప్పులు తీరిపోద్ది, ఇవన్నీ ఏమీ లేదు, ఏమని సర్ప సంతానమా అని తిడుతున్నాడు ఆయన. రాబోయే ఉగ్రత నుండి మీకు తప్పించడానికి ఎవడు మీకు ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు ఆయన. ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా వారిలో పశ్చాత్తాపము కలుగుతుందంటే ఆయనలో ఉన్న మంట. దేవునికి స్తోత్రం. Praise the Lord. ఎందుకు అంతగా ఆకర్షించబడ్డాడు అంటే మండుతున్నాడండి ఆయన, ప్రభు కొరకు మండుతున్నారు. ఆ మంట వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అధికారులు వస్తున్నారు, సైనికులు వస్తున్నారు, ఉద్యోగం చేసిన వారు ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఆయన ఇచ్చిన బాప్తిస్మం పొందుతున్నారంట. Praise the Lord. హల్లెలూయా, స్తోత్రం. ఇలా ఎందుకు మనం మండకూడదు? మనము ఎందుకు మండకూడదు? ఈ మంట ఈ సంవత్సరం దేవుడు మనందరికి ఇచ్చును గాక. మన సంఘంలో ఈ మంట ఉండును గాక. Praise the lord. మనం పడతా అగ్ని మండించు నాలో మండించు అని పడుతున్నాయి. ఇది మంట ఇలాగా ఏంటి అగ్గిపెట్టుతో ఇలా వెలిగించడానికి ఇది మంట. ఇది ఆ మంట అండి. వెలిగించు వెలిగించు అని పాడడానికి యేసు రక్తం జై. లైటర్ పట్టుకుని వచ్చి వెలిగించుడా? ఎలా వెలిగిస్తారు? బట్టలు కాల్చేయాలా? యేసు రక్తం ఈ లోపల మంట కదా, అది నీ మట్టుకు నువ్వే. దేవునికి స్తోత్రం. అని ఒక్కసారి వెలిగించిన తర్వాత ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు మీకు లైట్స్ వచ్చాయి కాబట్టి మీకు తెలియట్లేదు కానీ కిరసనాయిల్ ఉంటాయి కదా, ఆ ఒత్తులు ఉంటాయి కదా, కొంతసేపు కాలిన తర్వాత అది కట్ చేయాలా? ఏం చేయాలా? డల్ అయిపోద్ది, వెలుతురు రాదు. ఆ ఒత్తు కట్ చేస్తూ ఉంటేనే ఏమవుద్ది చెప్పమ్మా? వెలుతురు వస్తూ ఉంటుంది. ఇది కట్ చేయకుండా అలాగే వదిలేస్తే ఆ డిమ్ అయిపోద్ది, మొదటి వెలుతురు ఉండదు, మొదటి మంట ఉండదు, మొదటి ప్రకాశము ఉండదు. ఎందుకని? కట్ చేయలేదు కాబట్టి. అర్థమైంది. మీరు వెళ్తూ ఉంటారు కదా రోడ్డు మీద, భలే భలే ఉందండి అని అనుకుంటారు కదా. ఆ చెట్లు, చిన్న చిన్న చెట్లు ఎందుకు టిక్కు టిక్కు ఇలా కట్ చేస్తూ పెరుగుతూ ఉంటే ఏం చేయాలి? పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే కట్ చేస్తేనే వెలుగుతూ ఉంటుంది. Praise the lord, హల్లెలూయా. ఆ మంట నాలో ఉండును గాక అనండి. నా గురించి నేను అను, ఆ మంట మీలో ఉండును గాక, మీ కుటుంబంలో ఉండును గాక, మీ అందరిలో ఉండును గాక. ప్రభు కొరకు ఏదో ఒకటి చేయాలనే తపన నా దేవుడు నాకు అనుగ్రహించును గాక. మొదటి మంట మాకు ప్రభు అనుగ్రహించును గాక. Praise the lord. ఈ మాటలు ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్.